హైదరాబాద్ మహానగరంలో నలభై ఆరవ గణేష్ నిమజ్జనం సందర్భంగా పోలీసులు శోభయాత్ర మార్గంలో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నగరంలోని ట్రాఫిక్ ఆంక్షలు మళ్లింపులు కూడా పోలీసులు చేస్తున్నారు. ప్రత్యేకంగా ట్రక్ డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. మహాగణపతి నిమజ్జనం సందర్భంగా బాలాపూర్ గణేష్ విగ్రహం మొదలుకొని హుస్సేన్ సాగర్ వరకు గల ప్రధాన శోభయాత్ర మార్గం పంతొమ్మిది కిలోమీటర్ల మేర పోలీసులు పటిష్ట బందోబస్తు చేశారు. ఈ సందర్భంగా అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లింపులు అమల్లో ఉంటాయని పోలీసులు తెలిపారు. ప్రతి ఒక్కరూ శాంతియుత వాతావరణంలో నిమజ్జనాలు చేసుకొని పోలీసులకు మరియు ప్రభుత్వానికి సహకరించాలని వారు తెలిపారు.